తిరుపతి జిల్లా కోట పట్టణంలోని సాంఘిక సంక్షేమ శాఖ ఎస్సీ బాలికల వసతి గృహంలో చదువుకుంటున్న విద్యార్థినులు పాఠశాలకు యూనిఫామ్ వేసుకోలేదని పీఈటీ ఉపాధ్యాయుడు సుభాని విద్యార్థినులను 100కు పైగా గుంజీలు తీయించడంతో విలవిల్లాడిన విద్యార్థినులు తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. వీరిలో కొందరు కళ్లు తిరిగి స్పృహ తప్పి పడిపోగా మరికొందరు కాళ్లు నొప్పులతో విలవిల్లాడారు. అనంతరం విద్యార్థినులను కోటలోని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటనపై సమాచారం అందుకున్న Gudur DSP Geethakumari, Vakadu CI Hussain, Kota SI Pavan ఆసుపత్రిలోని విద్యార్థినులను పరామర్శించారు. ఘటనపై దర్యాప్తు చేపట్టారు. సమాచారం తెలుసుకున్న విద్యార్థుల తల్లిదండ్రులు ఆసుపత్రి వద్దకు, వసతి గృహం వద్దకు చేరుకోవడంతో తీవ్ర ఉద్రిక్త వాతావరణం నెలకొంది.
అందరికి ఏదో ఒకటి పెట్టాలన్నా ఫుడ్ అయితే తీసుకోవాలా. బీపీ కొంచెం తక్కువే ఉందంటే నీరసం వస్తుంది. ఫుడ్ తీసుకుంటే మ్యాక్సిమం అందరు 90 ఆ రేంజ్లోనే ఉంది. అది ఎట్లా రీప్లేస్ అవుతుంది అంటే వెంటనే ఓరల్గా వెళ్తే ఫుడ్ వెళ్ళిపోతుంది. అందరికి సెలైన్లు అక్కర్లా పాపం, చిన్న వయసు కదా, ఎందుకు సెలైన్ అంటే వాళ్ళు మాట్లాడగలగాలి. మ్యాక్సిమం అందరూ మధ్యాహ్నం తినిందే అంటారు కాబట్టి అదే ఏం కాదు, బీపీ తక్కువే ఉంటుంది, 10, 20 తక్కువ ఉంటుంది. ఎలా రీప్లేస్ అంటే మళ్ళీ ఫుడ్ తీసుకుంటే
మాట్లాడాను, ఈవెన్ 1-to-1తో మాట్లాడాను, క్యాజువాలిటీ ఉన్న 4 గర్ల్స్ చిల్డ్రన్తో కూడా మాట్లాడాను. వీళ్ళందరికీ బ్రేక్ఫాస్ట్ ఇచ్చారు and we have provided water and fruit as well. Doctor గారు కూడా స్పెషల్ కేర్ తీసుకున్నారు. ఇప్పుడు అందరూ రెస్ట్ తీసుకుంటున్నారు. ఓకే, ఇందాక ఎవరు వచ్చారు నాతో పాటు, ఒకసారి వెళ్ళి లోపల చూడమని చెప్పాను. అందరూ స్లీప్ మోడ్లో ఉన్నారా? ఎవరికి చెప్పాను ఇందాక వెళ్ళి చూడమని? చూసాను, ఒకరు చెప్పాను. ఎవరండి కొంచెం ముందుకు రండి, లోపలికి వెళ్ళి చూడమని చెప్పాను.
రండి రా రా రా. ఓకే.
వస్తారు ఉంది. ఈ సంవత్సరం నేను మాట్లాడుతున్నది, ఈ సంవత్సరం నేను మాట్లాడుతున్నది.
ఈరోజు కోటలో గర్ల్స్ హై స్కూల్లో జరిగినటువంటి అమానుష దుర్ఘటన అందరినీ కలిసివేసింది. ఎస్సీ పిల్లకాయలు లేండి పైకి అని చెప్పేసి అక్కడున్న పీటీ మాస్టరు
సుభాన్.
సుబాన్ అనే వ్యక్తి అతి దారుణంగా వాళ్ళని రకరకాల నానా మాటలు అని కొట్టి అతని తొడల మీద, అతను వాళ్ళ బాడీ టెస్ట్ మీద కొట్టి, ఇప్పుడు కూడా దెబ్బలు కనబడుతున్నాయి. కొట్టి మీరు మాల లంజముళ్ళు అది ఇది అని కులం పేరుతో దూషించి, మీరు అంతేను, మీరు మారరు, మీ బతుకులు అంతేను అని చెప్పి మొహం మీద ఉమ్మేయడం. ఒక పాప చెప్తున్నా, మొహం మీద ఉమ్మేశాడని. ఇంత దారుణంగా ఒక టీచరు, ఈడు ఎట్లా, ఈడు మనిషికి ఈడికి లేరా బిడ్డలో, ఒక టీచరు ఇంత దారుణంగా మాట్లాడి, ఇంత దారుణంగా కొట్టి, అంతమంది పిల్లకాయల్ని గుంజలు చేపించి అంత ఇబ్బంది పెట్టాడు అని అంటే వాడు మానవత్వం కలిగినోడు కాదు. వీడికి సరైన శిక్ష ఉరి శిక్ష, ఇంతకంటే మార్గం లేదు. కసబ్బ కంటే క్రూరమైన నా కొడుకులు వీళ్ళు అనకూడదు, కసబ్బ కంటే క్రూరమైన వాళ్ళు వీళ్ళు. కాబట్టి వీళ్ళని.